TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Konaseema వేదఘోషతో పులకిస్తోంది. భాద్రపద మాసం వచ్చిందంటే కోనసీమలో ఏ ప్రాంతంలో చూసినా వేద పండితులు కనిపిస్తూ ఉంటారు. దీనికి కారణం వేదశాస్త్ర పరిషత్ సభలు పెద్ద ఎత్తున కోనసీమలో నిర్వహిస్తుండడమే. అమలాపురం రూరల్ మండలం సాకుర్రు గ్రామంలో శ్రీ ఆత్రేయ మహర్షి వేదశాస్త్ర పరిషత్ 19వ మహాసభ మరియు బ్రహ్మశ్రీ రాణి హయగ్రీవ అవధాని వేదశాస్త్ర పరిషత్ 13వ వార్షిక మహాసభ బుధవారం ఘనంగా జరిగింది. కర్ర సోమసుందర్ ఘనాపాటి అలియాస్ దత్తు ఆధ్వర్యంలో జరిగిన ఈ వేదసభలో గుళ్లపల్లి రామచంద్ర ఘనాపాటి, సీతారామచంద్ర ఘనాపాటి, దత్తాత్రేయ ఘనాపాటి, వడ్లమాని సుబ్రహ్మణ్యం ఘనాపాటీలతో పాటుగా వందలాదిగా ఘనాపాటి క్రమపాటీలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ కోనసీమ వేదభూమి అని కొనియాడారు. వేదం పరిడవిల్లిన ప్రాంతం ఎప్పుడూ సుభిక్షంగా ఉంటుందన్నారు. కోనసీమ నలుమూల నుండి ఈ కార్యక్రమంలో పాల్గొన్న పలువురు పండితులు ఈ సందర్భంగా వేదాశీర్వచనం పొందారు.
కోటి ఆశలతో, వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందన వారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే. నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.